మన యువ కెరటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మనవి.
ఈరోజు ఎర్రగొండపాలెంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలకు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన స్థానిక శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారికి, అలాగే ఎప్పుడు కూడా మాకు అండగా ఉండే బూచేపల్లి శివన్నకు, నారాయణ గారికి, మిగతా వేదిక మీద పెద్దలకు, మమ్మల్ని ఇంత ప్రేమగా ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాకు ఎర్రగొండపాలెం నియోజకవర్గం అంటే చాలా ఇష్టం. మేము ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని రెండో పులివెందులని కూడా పిలుచుకున్నాం. మా తాటిపర్తి చంద్రశేఖర్ అన్న కూడా నీకు ఇట్లాంటి నియోజకవర్గం దొరకడం మీ అదృష్టమా? మీకు ఇటువంటి నాయకుడు దొరకడం మీ అదృష్టం కూడా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అన్నా నా స్కోర్ పిన్ చేస్తానా ఒక నిమిషం.
నన్ను సంక్రాంతి కింద ప్రేమగా మీ ఎర్రగొండపాలెంకి ఆహ్వానించినారు. సంక్రాంతి అంటే గుర్తొస్తేనే ఎడ్ల బండ్లు ఇవన్నీ కూడా చూసేందుకు నన్ను ఆహ్వానించినందుకు నిజమంటేనే మీరు చేసే ఈ మంచి పనికి ఈరోజు ప్రకృతి కూడా మీకు బాగా సహకరిస్తాను. లేకుంటే ఈ పాటికే ఎండలు అందరూ నెత్తి మీద టవాలు వేసుకొని కూర్చునేటోళ్ళు. అంత లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వీక్షించడానికి ఆ దేవుడు కూడా మీకు సహకరించినాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. మేజర్గా సంక్రాంతి అంటేనే ఇది ఒక రైతుల పండుగ. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతు అనేవాడు ఎప్పుడు కూడా రాజే. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇచ్చినాడు, పంట పెట్టుబడికి సాయం చేసినాడు, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చినాడు, ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చినాడు, గ్రామాలలో బోర్లు ఇచ్చినాడు, కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులు పండించిన పంటలను కొనడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే ఇసుక ఆడే రోజు అంటే పేగాట పేగాట ఆడే వాళ్ళకన్నా ఈ రోజు కాకుండా రేపు మంచి ముక్కలు పోతాయి. కానీ రైతులు మాత్రం ప్రతి సంవత్సరం నష్టమే. కానీ ఏం చేస్తారు రైతులు? ఎందుకంటే వ్యవసాయం ఆయన జీవనం, వ్యవసాయం ఆయన వ్యాపారం, వ్యవసాయం ఆయన యొక్క ఉద్యోగం. ఒకవేళ మనం వ్యవసాయం చేయాలనుకో ఏం చేయాలి రైతులు? భూలేదు, నువ్వు చెప్పినట్టు భూలే. అందరూ చంద్రబాబు నాయుడు అడిగినారు, ఎంత భూలేకుంటే మంచి పాట ఏదన్నా. నాకు కాదండి శివన్న, నాకు గవర్నమెంట్ చూస్తుంటే కేసీఆర్ మాటలు గుర్తొస్తానా? ఏం చెప్పినా ఆయన కేసీఆర్ అంటే స్వడప్ప పరడప్ప పరప్ప డబ్బా అన్న. ఈ కూటమి ప్రభుత్వం పెద్ద డబ్బా అంటే దాని అర్థం ఏంటంటే పవన్ కళ్యాణ్ నుంచి చంద్రబాబు నాయుడు నుంచి మొదలు చేయడం రెండు రోజులు ఉంటారు. చంద్రబాబు నాయుడు నుంచి పవన్ కళ్యాణ్ నుంచి పని మంత్రి లేదని చెప్పి రెండు రోజులు ఉంటారు. వాళ్ళిద్దరు పొందుకునేది బీజేపీ వాళ్ళకి చూస్తారు. అంతే తప్ప ఈ పద్దెనిమిది నెలల్లో వాళ్ళు చేసింది శూన్యం. అందుకనే వాళ్ళు చేసింది శూన్యం కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా వందల మంది, వేల మంది, లక్షల మంది ప్రజలు ఆయన వెంట వస్తున్నారు. మనం ఇంతమంది కొన్ని వందల మంది జనాలు ఉన్నారు ఈడ. మనం ఎవరు రూలింగ్ పార్టీలో ఉన్నామా? మనం ఉండేది ప్రతిపక్షంలో. అయినా కూడా ఎక్కడికి పోయినా జనాలు వస్తున్నారంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు. నిన్న కూడా ఇప్పుడు మామూలుగా సంక్రాంతి సంబరాలు ఉంటే ఎవరు రాజకీయాలు మాట్లాడరు. కానీ నేను పవన్ కళ్యాణ్ అడిగినాడన్నా, నాకు రాజకీయాలు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు.
నేను ఫ్లాప్ సినిమా తీసినప్పుడు నాకు డబ్బులు వస్తాయన్నారు. ఈడ రెండు పాయింట్లు ఆయన తీసేదే ఫ్లాప్ సినిమాలు. ఫ్లాప్ సినిమాలు తీస్తే నాకు డబ్బులు వస్తాయి, నీకు డబ్బులు వస్తాయి బాగానే ఉంది. మన ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటి, డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి, నీకోసం గుడ్డ తెచ్చుకునే అభిమానుల పరిస్థితి ఏంటి?
నా
అవన్నీ నాకు అనవసరము, నాకు మాత్రం లెక్క.
సరే. ఆహా, ఎప్పుడు ఇచ్చి ఎప్పుడు ఇచ్చినా?
నిన్న ఎవరో చెప్పినారంట, ఏదన్నా నెలకి ఇరవై కోట్ల ముప్పై కోట్ల ఖర్చు పెట్టేవాళ్ళు, అదే నువ్వు ముఖ్యమంత్రి అయితే ఇంకా ఎక్కువ లెక్క వస్తుంది కదా అని చెప్పినారట. ఒరే, మనం ముఖ్యమంత్రి అయినామంటే మళ్ళీ దానిపైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలా?
సర్లే.
మనకు మెంటల్ గా ఫిజికల్ గా స్ట్రెస్. అదే చంద్రబాబు నాయుడు నమ్ముకుంటే మనకు నెల నెల మన ఇంటికి పంపుతారు లెక్క. వీళ్ళందరూ వీళ్ళందరి గురించి నేను ఎందుకు చెప్తానంటే వీళ్ళు కూడా జగన్ సార్ గురించి మాట్లాడడం మొదలైనారు. వీళ్ళు పొద్దున్న నుంచి రాత్రి వరకు మేకపోత డ్రామాలు ప్రదర్శించి రాత్రి ఇంటికి పోతే అందరూ ఒక్కొక్కరు ఫోన్లు మాట్లాడుకుంటారు. ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక పక్క లోకేష్. ఒరే, మనం ఇన్ని కేసులు పెడతాను వైసీపీ వాళ్ళ పైన, రేపు ఖచ్చితంగా మనం మళ్ళీ వస్తారా? మనం సింగపూర్ వాళ్ళ, మలేషియా వాళ్ళ, జపాన్ వాళ్ళ అని మా సార్ అందుకే ముందు జాగ్రత్తగా ఏం చెప్పాడు? సప్త సముద్రాల అవతల ఉన్నా నూటికి నూరు శాతం మళ్ళా వెనక్కి పిలిపించుకొని వస్తా అని చెప్పినాడు. ఈ పద్దెనిమిది నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయం ఏమిటంటే, పదకొండు సీట్లు వచ్చిన తర్వాత చాలా మంది ఒరే మాకు అవసరం ఈ రాజకీయాలు, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఎదురుంటే కేసులు ఉంటాయేమో అని చెప్పి చాలా మంది భయపడ్డారు. కానీ ఈ పద్దెనిమిది నెలల తర్వాత ఈ రోజు గ్రామాలలో పరిస్థితి ఏంటంటే, ఒరే మనం కూడా రెండు మూడు నెలలు జైలు పోయేస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి దృష్టిలో మనం భయపడాలి కదా. కాబట్టి దేనికైనా సిద్ధపడి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఒకసారి నేను ఇదే ఒక రిక్వెస్ట్ చేస్తాను సార్, మనమే ప్రతిపక్షాలను తొక్కాల్సిన అవసరం అవసరం లేదు సార్. మీరు ఏ ప్రణాళిక రూపొందించుకుంటారో రూపొందించుకోండి సార్. ఒక పది సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉండేలా చూడండి సార్. మీరు చేసే మంచి పనులు చేసుకుంటా పదే పది సంవత్సరాల అధికారంలో ఉండండి సార్. మీరు అనుకుంటారు ఈ ప్రతిపక్షాలన్నీ కూడా మామూలు పరిమితమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నేను మరొకసారి చెప్తానన్నా, చేసిన మంచి ఎప్పటికీ కూడా ప్రజలు మర్చిపోరు. మనం చేసే కష్టాన్ని కూడా ప్రజలు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన మంచి శ్రీరామ రక్షణ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు సంక్రాంతికి పట్టణాల నుంచి అందరూ పల్లెలకు వస్తున్నారు. కానీ పల్లెలలో ఏ రైతు ముఖంలో కూడా సంతోషం లేదు. ఎందుకంటే ఏ పంటకు కూడా రేటు లేదు. ఉదాహరణ సందర్భంలో మా నందికొట్కూరు నియోజకవర్గంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు పెట్టిన జగన్ సార్ పెడితే ఐకేపీ సెంటర్ల ద్వారా, సొసైటీల ద్వారా, మార్కెట్ యార్డ్ ద్వారా కొన్ని వందల లారీలలో మేము కొనుగోలు చేసినాం మొక్కజొన్న. మాకు అర్ధరాత్రి ఫోన్లు రైతుల దగ్గర నుంచి, అన్నా మా ఊళ్ళో కొనసంచులు రాలే, మా ఊళ్ళో పులిహోర రాలే, మా ఊరికి లారీలు రాలే, ఇరవై నాలుగు గంటలు నాకు జీరో ఫోన్లే. ఒక తెలుగుదేశం వచ్చినారు. దేనికన్నా మీరు ఇంత ఇబ్బంది పెడతారు, అదే మా గవర్నమెంట్ ఉంటే కన్నా ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం లే, మేము చాలా నీట్గా డీల్ చేస్తాం దీన్ని అన్నాడు. ఒరే ఇన్ని టన్నుల మేము కొంటున్నాం మొక్కజొన్న, మేమే సేఫ్గా డీల్ చేయలేకుండా నువ్వు ఎక్కడ డీల్ చేస్తావు అంటే మా ఓటేస్తే చెప్తామన్నా మేము అన్నాడు. సరే కానీ మా ఊళ్ళో నమ్మి టీడీపీ ఓటేసారు. చూసాం ఎట్టకుండా వీడు మొక్కజొన్న బాగా చేస్తా అన్నాడు, బాగా చేస్తా అన్నాడు. మొక్కజొన్న పంట చేతికి వచ్చింది. ఏమో ఏమో డీల్ చేస్తాను అంటే మీ మాదిరిగా మా కబుర్లు పెట్టుకోము, అందుకే మేము కొనుగోలు కేంద్రం కూడా పెట్టాము. ఇంకా మమ్మల్ని అడిగేవాడు ఇప్పుడు కొనుగోలు కేంద్రం పెడితే లారీ కావాలో రావాలా, పులిహోర కావాలో రావాలా. కొనుగోలు కేంద్రం పెట్టకుంటే ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. ఆ పక్క రాష్ట్రంలో ఉన్నారు తెలంగాణలో, వాళ్ళు కూడా కొనుగోలు కేంద్రం పెట్టారు. కానీ మా సారు పెట్టడం లే. ఏమి సార్ మా రైతుల పరిస్థితి అంటే ఒకే ఒక పరిష్కారం, మీకు బాగుంటే మందులే పంపుతుంది. అంతకు మించి మీరు ఏం మాట్లాడినా అంతకు మించి మీరు ఏం మాట్లాడినా నిన్న మొన్న గ్రామాలలో కోళ్ళను పొట్టలను వచ్చినప్పుడు కేసులు పెట్టి వదిలేస్తారు. ఇంట్లో ఒప్పుకోరు చంద్రబాబు నాయుడు. ఆయన మాత్రం పుస్తకాలలో ముప్పై మంది కావచ్చు, ఇదే గుంటూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో బహిరంగ సభలు వందల మంది కావచ్చు. అవేం తప్పులేదు కానీ మనం గ్రామంలో ఎవరైనా కూడా ఆదివారం వచ్చి చికెన్ తిందామని చెప్పి కోరిక పోతే వీళ్ళ అహంకారాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే నేను పెద్దగా చెప్పను, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళకి ఎంత భయం అనేది. జగన్మోహన్ రెడ్డి కట్టే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని జగన్మోహన్ గారు అన్ని చేసిన ప్రైవేట్ వాళ్ళకి అన్నారు. జగన్ గారు సార్ తప్పు సార్, ప్రభుత్వం ఇవ్వకూడదు అంటే ఏ కాదు మేము ఇచ్చేస్తామన్నాడు. జగన్ సార్ రోడ్డున పట్టి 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 ఓ టెండర్ చేసే మొబైల్ కూడా రాదు అన్నాడు.
అసలు చంద్రబాబు నాయుడు మానం జాతీయ స్థాయిలో ఉంది. వాళ్ళకి ప్రైవేట్ పరంగా టెండర్ కనీసం ఇంట్లో పనిచేసినప్పుడు కూడా వాళ్ళకి టెండర్ ఇచ్చేదానికి పాపం తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో తెలియక మళ్ళీ ఈరోజు సంక్రాంతి సంబరాలు ఏంటన్నా ఆవకాయ ఏంటది ఆ అమరావతి ఆవకాయ లాస్ట్ వాళ్ళకి మిగిలేది ఆవకాయ తొక్కే. కాబట్టి ఈ రోజు మా గ్రామాలలో కూడా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పనులు, సంక్షేమ పనులు చేసినాం. అన్ని చేసినా కూడా తెలుగుదేశం వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాలను తిప్పి కొట్టలేక పదకొండు సీట్లకు పడిపోయినాం. ఈ రోజు పద్దెనిమిది నెలలు కాకముందే ప్రతి గ్రామంలో ఉండే రైతులు కానీ, సామాన్యులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ ఆయన చేసిన మంచిని గమనిస్తున్నారు. రేపు సంక్రాంతి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఉంటే మనందరి అకౌంట్లలో కూడా డబ్బులు ఉన్నాయి కదరా, ఈ రోజు అందరి అకౌంట్లు కూడా ఖాళీగా పడుతున్నాయి, దానికి కారణం ఈ చంద్రబాబు నాయుడు కదరా అని చెప్పి బాధపడుతున్నారు. కాబట్టి ఇటువంటి తరుణంలో అన్న చంద్రశేఖరణ వచ్చి ఫోటోలు దిగిన వాళ్ళందరూ తీసుకొని వచ్చి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు వచ్చినప్పుడే మీరు ఐదు వేల ఓట్లతో గెలిపించారు. రానున్న ఎన్నికల్లో రిజల్ట్ ఎట్లుంటుందనేది అనవసరం. నువ్వు బీఫామ్ తీసుకొని డబ్బాలు రాకుండా ముందుకి. సరే, మీ ఎమ్మెల్యే ఏమో నువ్వు పైన చూస్తావు అంటే ఎమ్మెల్యే కన్నా పెద్దది, మమ్మల్ని మర్చిపోవాలి నువ్వు. అంటే మేము మా వాళ్ళు అడుగుతాం, మాకేం అడుగుతాము. ఈ రోజు ఇంత ప్రేమగా ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ఎల్లప్పుడూ మీ ప్రేమను రుణపడి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్! జై జగన్! జై జగన్! జై వైఎస్ఆర్! Thank you.
ఏడో దశగా ప్రదర్శన ఉన్నాయి. శ్రీ విఠల సాయి గణేశుని ఆశీస్సులతో బీటీఆర్ మెమోరియల్ ఈసీఎస్ఆర్ ఈ ఎండల సాయి రవీంద్ర రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రభుత్వం కడప వైఎస్ఆర్ కడప జిల్లా మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో మేఘనాథ్ నాయుడు గారు మక్కల ముప్పై మాకల పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. ఈ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాల మండలం, పల్నాడు జిల్లా కంబైన్గా ప్రదర్శనలో ఉన్నారు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పద్నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఈ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఏడో జత. ఎనిమిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, బొమ్మలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత రెడీగా ఉన్నది.
వంశీ ఒంగోలు సాయి వంశీ.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కంటే ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయండి.
శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో ఈపీఆర్ మెమోరియల్ టీసీఎస్ఆర్ బుల్స్ శ్రీ వెంకట సాయి ప్రదీప్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కమ్మైన్ జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాల మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. కమ్మైన్ జత. ఆహాహా! శ్రీ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా. జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాల మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్ల మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జవాన్ మేఘనాథ్ నాయుడు గారు, మాటల. ఎనిమిదవ జతగా వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోపు రంగారెడ్డి గారు, మామూలుపల్లి గ్రామం, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మొత్తం ఇరవై రెండు జతలన్నా. నా స్కోర్ పిన్ చేసాను చూడండి
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిసిఎస్ఆర్ బోస్ డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. జవాజి మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి.
ఎనిమిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, మామూలుపల్లి గ్రామం, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదు నిమిషంలో ఉన్నది.
ఆర్కే బుల్స్ అయిపోయాయండి. డ్రాలో ఆరవ జత,
శ్రీ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు.
డ్రాలో ఏడవ జత ప్రదర్శన చేస్తాం అన్న. పదహారవ తేదీ ఉన్నాయన్న రెండు చోట్ల వెదురూరు, నరహరిపురం రెండు చోట్ల సీనియర్ అండి. లక్ష రూపాయలు పందాలే.
జవాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా.
నా జత పనులు తెలియదన్న, కాంపిటీషన్ ఏమైనాయో తెలియదన్న నాకు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పదహారు అన్న.
శ్రీ వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. జవాజి మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు.
ఏడు వందల రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నా ఓల్డ్ కేటగిరీ పదహైదు పదహారు ఉండాలన్నా.
శ్రీ వెంకట సాయి రవీంద్ర రెడ్డి గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా, జవాజి మేఘనాథ నాయుడు గారు, మాటల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదన్నా, తినలేదన్నా ఇంకా. హాయ్ అన్న జేవడి బ్రో, హాయ్ అన్న.
ఎనిమిది వందల రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు కడప జిల్లా, జగతి మేఘనాథ్ నాయుడు గారు, మాదల గ్రామం, మతాల మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శన ఉన్న క్రమంగా ఎనిమిదవ నెంబరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, పాపలపల్లి గ్రామం, కమలాపురం, మార్కాపురం జిల్లా జత రెడీగా ఉండాలి. ఒక నిమిషం ఉన్నది, ఒక నిమిషం ఉన్నది. తొమ్మిది వందల రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే మీ చివరికి వచ్చి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే మీ చివరికి రావాలి, మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. శ్రీ వెంకట సాయి
తెలియదన్నా పవన్ కళ్యాణ్ అన్న అది.
అయోధ్య నగర్ ప్రొద్దుటూరు జిల్లా, జవాది మైనారెడ్డి గారు, మాదర ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో డిసిఎస్ఆర్ బుల్స్ శ్రీ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మహంకాళమ్మ వారి ఆశీస్సులతో జవాది మేఘాంజనేయ గారు, మాదర ముప్పాల మండలం, పల్నాడు జిల్లా జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల అరవై నాలుగు అడుగుల రెండు అంగుళములు. రెండు వేల ఏడు వందల అరవై నాలుగు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతుంది. ఎదురుగా చెప్పారు బాబు మొదటి.